నిజంగా మన పిల్లల కోసం ఒక మంచి చేయాలి అంటే వాళ్ళని మార్చాలని కాదు, మనమే ఒక చిన్న మార్పు తీసుకురావాలి. ఈ వీడియోలో నేను మీలానే ఒక తల్లిగా ఎలా మారానో చెబుతాను. ఒకరోజు మా బాబు చిన్న పొరపాటు చేసినప్పుడు నేనేం చేశానంటే గట్టిగా అరిచాను. కాసేపు అయ్యాక గిల్ట్ వచ్చింది. నాకు నేనే నచ్చలేదు. పెద్దవాళ్ళం మనం, కానీ మనమే ఎక్కువగా కోప్పడుతున్నాం, మనమే అసహనం చూపిస్తున్నాం. అసలు ఇబ్బంది ఏంటి అంటే మనం మన పిల్లల బుద్ధిని మార్చాలనుకుంటున్నాం, కానీ మన మాటల వెనుక ఉండే భావోద్వేగాన్ని మార్చాలన్న ఆలోచన ఉండడం లేదు. పిల్లలు చదవటం లేదు, ఎప్పుడు ఫోన్స్ పట్టుకొనే ఉంటున్నారు, మన మాట అస్సలు వినటం లేదు అంటే వాళ్ళ తప్పు కాదు, మన మానసిక ఒత్తిడి వాళ్ళ మీద పడుతుంది. నేను చిన్న పని చేయటం మొదలుపెట్టాను. ప్రతిరోజు ఉదయం 3 నిమిషాలు నాకు నచ్చిన పాట వింటూ నన్ను నేనే అబ్జర్వ్ చేసుకోవటం, నా పిల్లల మొహాన్ని చూస్తూ వాళ్లకు ఒక మంచి మాట చెప్పటం, రోజులో ఒకసారి పాస్ అండ్ రెస్పాండ్ అనే పద్ధతిని పాటించడం. ఈ చిన్న మార్పుల వల్ల వచ్చిన ఫలితాలు పెద్దవిగా అనిపించాయి. పిల్లలతో నా రిలేషన్ బాగుపడింది, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది, నా పట్ల నాకు ఉన్న గౌరవం పెరిగింది. ఎందుకంటే పిల్లలకి మనమే మొట్టమొదటి గురువులం. పిల్లలు పుస్తకాల ద్వారా కాదు, మనం చేసే చర్యల ద్వారా నేర్చుకుంటారు. మనం నిగ్రహంతో ఉంటే వాళ్ళు నిగ్రహంగా ఉంటారు. మనం ప్రేమతో మాట్లాడితే వాళ్ళు వినడం నేర్చుకుంటారు. అది అంత సులువైనది కాదు. అందుకే మనసుని శాంతంగా ఉంచుకోవడం ఒక ఆచరణీయమైన విద్య. అందుకే నేను ఒక ఎమోషనల్ వెల్నెస్ కోచింగ్ ద్వారా నేర్పిస్తున్నాను. మీరెప్పుడైనా అనుభవించారా ఇంకా ఎంతసేపు అనే అలసటను, వాళ్ళు నా మాట ఎందుకు వినటం లేదు అనే బాధను, నా కోపం నన్నే తినేస్తుంది అనే గిల్ట్ని? అయితే మీకోసమే నేను ఉన్నా. నేను తయారు చేసిన ఎమోషనల్ రీసెట్ ప్రాక్టీస్ అనేది 5 నిమిషాలు మీరు మీ మనసుని ఆరామంగా మార్చుకునే పద్ధతి. ప్రతిరోజు ఒక నిమిషం ప్రశాంతంగా ఉండటం, మీ ఫీలింగ్స్ని రాసుకోవటం, పిల్లలతో ఒక నిమిషం శ్రద్ధగా మాట్లాడటం. ఇవి ఫాలో అయిన చాలామంది తల్లిదండ్రులు నన్ను సంప్రదించి చెప్పారు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మళ్ళీ నవ్వుల శబ్దం ఎక్కువయిందని. మీ ఇంట్లో మళ్ళీ నవ్వులు రావాలి అంటే మొదలు పెట్టండి మీ మదిలో మౌనం. ఈ ప్రయాణం మొదలు పెట్టాలి అంటే కామెంట్లో పీస్ అని రాయండి. నా free 3-day emotional clarity guide మీకోసం రెడీగా ఉంది. ఇలాంటి మరిన్ని తల్లిదండ్రులకు ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రయాణంలో కలిసి మాట్లాడుకుందాం.